డబ్బులే డబ్బులు, మందే మందు, తాగుడే తాగుడు జనాలకి. ఏందండి ఈ సర్పంచ్ ఎలక్షన్స్ అంటేనే ఇంతకన్నా అంత శాలరీస్ ఉంటాయి వాళ్ళకి?
వాళ్ళ జీతం తెలిస్తే నువ్వు పరేషాన్ అవుతావు.
ఎంత ఉంటుంది ఏంటి?
కేవలం 6,500 మాత్రమే.
వామ్మో, 6,500కే ఇంత పోటీయా?
6,500కే అంత చేస్తున్న, అంత ఖర్చు పెడుతుందంటే తర్వాత ఎంత దోచుకోవాలని ఆలోచిస్తుండో అర్థం చేసుకోవాలి.
కరెక్టే, జనాల నుంచి.
ఎవరి నుండి దోచుకుంటాడు? ప్రజల నుండే, మరి గ్రామం నుండేనే.
అవును,
గ్రామానికి వచ్చే నిధులను ఏం చేస్తాడు? దోసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అందుకే ప్రజల తప్పు కూడా ఉంది ఇక్కడ. ఎక్కడ ఎవడు 500 ఇస్తాడా, ఎవరింత దాగిపిస్తారని ఆలోచిస్తారు. కానీ ఎవరు గ్రామాన్ని అభివృద్ధి చెందిస్తారు, తనకొచ్చే 6,500 తీసుకొని గ్రామాన్ని ఎవరు డెవలప్మెంట్ చేస్తారు అది ఆలోచించరు.
అవును,
అరే వీధి దీపాలు అట్లనే ఉంటాయి, రోడ్లు అట్లే ఉంటాయి, స్కూళ్ళు రావు, బస్సులు రావు, అన్నీ అట్లనే ఉంటాయి సమస్యలు. అవన్నీ తీరాలంటే ఏం చేయాలా? వీళ్ళు కూడా కరెక్ట్ పర్సన్ని ఎన్నుకోవాలి.
కరెక్ట్ పర్సన్.
కాబట్టి ఈసారి అభివృద్ధికి ఓటేయండి, పర్సన్కి కాదు, పార్టీకి కాదు.